శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 14వ శ్లోకము. తస్యాస్తీరే రచితశిఖరః పేశలైరింద్రనీలైః క్రీడాశైలః కనకకదలీవేష్టనప్రేక్షణీయః మద్గేహిన్యాః ప్రియ ఇతి సఖే చేతసా కాతరేణ ప్రేక్ష్యోపాంతస్ఫురితతడితం త్వాం తమేవ స్మరామి. తాత్పర్యము: ఆ దిగుడుబావి గట్టుపై సుందర ఇంద్రనీలమణి స్థగిత శృంగయుక్తములైన స్వర్ణరంభావరణలతో క్రీడాపర్వతము ఒకటి ఉన్నది. మిత్రమా, అపాంగ దీప్త సౌదామినీయుక్తుడవైన నిన్ను చూచి నా గృహిణికి ప్రియమైన కారణము వలన భీత మనస్కుడనై ఆ క్రీడా పర్వతాన్నే భావిస్తున్నాను. వ్యాఖ్య: ప్రణయభావోద్దీపన కారకమైన ఇంద్రనీలమణి విభ్రాజితమైన క్రీడాపర్వతము గూర్చి విరహుడైన యక్షుడు మేఘునికి చెబుతున్నాడు. సరస సల్లాప కార్యకలాపాలు గుర్తురాగా తన భామిని మీది రాగము ఆ క్రీడావనాన్ని గుర్తుచేసింది. పార్వతీ పరమేశ్వరుల రహస్య క్రీడావనము కుమారవనాన్ని తలపింపచేస్తోంది ఈ పోకడ. బంగారపు అరటితో స్త్రీల తొడలకు పోలిక. ఇంద్రనీల మణిశిఖరాలున్న క్రీడాపర్వతము చుట్టుకొని స్వర్ణ కదళి అనగా బంగారు అరటి విద్యుల్లతలాగా భాసించింది. మెరుపు మేఘముతో కూడిన భాతి వలె. మేఘుని అతని ప్రియభామిని తటిల్లతను చూచి తన మనస్సు తన ప్రియురాలియందు మగ్నమవుతుందని తెలియజేస్తున్నాడు. ఇంద్రనీల శిఖరాలు నీవలెను, బంగారపు టరంట్లు నీ ప్రియురాలి వలె ఉన్నవని ప్రస్తుతిస్తున్నాడు. అలంకారము ఉదాత్తము. ఉత్తరమేఘము 14వ శ్లోకము. స్వస్తి.